ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోంగూర కూర అయితే చేస్తున్నాను. మా పక్కన ఉన్న దాది అయితే గోంగూర తెల్ల గోంగూర ఇచ్చింది, నిన్ననే ఇచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే కడిగి శుభ్రంగా ఆరబెట్టి ఇలా సన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను. ఇలా కోసిన వాటిని ఉల్లిగడ్డలు ఇవ్వండి, ఈ నాలుగు ఉల్లిగడ్డలు అయితే కొయ్యాలి. కూర అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు కోసి ఉల్లిగడ్డలు అయితే కోసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నూనె పొయ్యి మీద పెట్టి నూనె అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇగోండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేసాక ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మగ్గేదాకా ఆగుదాం. ఉల్లిపాయలు అయితే మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేసుకుందాము. పసుపు, చెంచాడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇప్పుడు గోంగూర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మగ్గాయి కదా ఇవి ఉల్లిపాయలు. ఇలా తిప్పుకోవాలి, మొత్తం కలిసేదాకా తిప్పుకొని కొద్దిగా మగ్గాక కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొద్దిసేపు మగ్గాల ఫ్రెండ్స్. కొద్దిసేపు మగ్గాక కారం అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మగ్గింది ఫ్రెండ్స్, కారం అయితే వేసుకుందాం. ఈ స్పూన్తో రెండు స్పూన్లు అయితే వేసాను ఫ్రెండ్స్. పులుపు పులుపుకైతే కారం ఎక్కువే పట్టిద్ది కదా గోంగూరకి. నేనైతే ఈ కారం అయితే వేస్తున్నాను. ఎక్కువ తినేటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. నాకైతే ఈ కారం అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే కలిపి కారాన్ని కొద్దిసేపు అయితే మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఉప్పు అయితే పట్టిద్ది కదా ఫ్రెండ్స్, మనం కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. చూసి వేసుకోండి ఫ్రెండ్స్ ఉప్పు అయితే. గోంగూర పులుపుకైతే కారం ఉప్పు ఎక్కువ పడుతుంది, అందుకే చూసి వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువే దీనికైతే, గోంగూర కూరకైతే ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.